Hi dear founders, good morning. మరి ఆదివారం పద్నాలుగో తేదీ యాష్ గారి బర్త్డే కాబట్టి మరి ప్రొద్దుటూరు ఫౌండర్స్ మరి మున్సిపల్ పార్కులో కలిసి కూర్చొని ఆదివారం రోజు ఏమేం కార్యక్రమాలు చేయాలి అనే విధంగా ఆలోచించడం జరిగింది. ముఖ్యంగా ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు ఆ రోజు యాష్ గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన పాల్గొనాలని ఆహ్వానం పలుకుతున్నాం ప్రొద్దుటూరుకు. ఖచ్చితంగా ఆ రోజు ఎస్ మనకంటూ కొన్ని కార్యక్రమాలతో మరి యాష్ గారి బర్త్డేను ఆయన పది కాలాల పాటు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి చాలా ప్రయత్నాలు చేయబోతున్నాం, చాలా కార్యక్రమాలు చేయబోతున్నాం. అందరికీ స్వాగతం.
Singer, teacher, warrior, what not? He's, he's everything. His aura is eternal. He's more than God to me. I, I worship.
భారత పౌ భారత పౌండర్లుగా ఉన్న సమయంబు ఎన్ని తపంబుల పుణ్యఫలమో యాసుకు పరివార సమేతంపై అవతరించిన పుణ్యమూర్తి వాసటగ నిలచి ఇప్పటులన్ ఆర్థిక వనరులను తొలగించి స్థితి భాగ్యంబులు గల్పి జన్మ సాఫల్యంబు చేయు జగనుద్ధరించు పరమాత్మకు వందనంబులు.
డబ్బులు వస్తాయంటే పాట వచ్చింది.
Hi founders, good morning. మరి ఈరోజు క్రిస్ జాన్సన్ సార్ నుంచి కొన్ని ముఖ్యమైన అప్డేట్లు వచ్చాయి, అవి ఈ వీడియోలో మాట్లాడదాం. ముందుగా ఒక మంచి మాట, అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణల్లో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి, నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తారట్లాడతాయి. ఫౌండర్స్, ఒక భవిష్యత్తులో ఒక విలువైన వారిగా చెప్తున్నా, అవసరం ఉంటేనే మాట్లాడండి, లేదా ప్రశాంతంగా ఉండండి. మామూలుగా ఇతరులతో మాట్లాడేప్పుడు వేరే వాళ్ళను పోల్చుకోవడం అలవాటు. దయచేసి ఫౌండర్షిప్ హుదాగా వ్యవ వ్యవహరించండి. ఉత్తమ సంభాషణలు, ఎవరైనా మంచి ఫ్రెండ్స్ కలుసుకొని ఒక పెద్ద టాపిక్, మంచి టాపిక్ మాట్లాడితే అది ఒక గుడ్ పాజిటివ్ పీపుల్, వాళ్ళు అలాంటి ఆలోచనలు ఉంటాయి గొప్పటి. కానీ విలువ లేని వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటాయంటే వేరే వాళ్ళ మీద స్వార్థాలు, ద్వేషాలు, పోల్చుకోవడాలు. ఎప్పుడైతే వాళ్ళకు చేత కాదో అలాంటి వాళ్ళే ఇలాంటివి మాట్లాడతారు. కాబట్టి హుందాగా వ్యవహరించండి. ఓకే, మంచి మాట విన్నారు కదా. తర్వాత క్రిస్ జాన్సన్ సార్ గారు మరి పంచుకున్న విషయాల్లో ముందుగా మెయిన్ పాయింట్స్ ఏంటంటే, పద్నాలుగవ తేదీన యాష్ గారి బర్త్డే రాబోతుంది. ఆయన తనకు తానుగా పుట్టినరోజు బహుమతిని ఇచ్చుకుంటాడు. కానీ అదేమిటో ఇంకా ఎవరికీ తెలియదు. ఓనిస్ థర్టీన్ పదమూడవ తేదీన వస్తుంది. దానిలో ఎలాంటి ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయో చూద్దాం. ఇంకా ముఖ్యంగా యాష్ గారి నుంచి ఏదైనా ప్రత్యేక ప్రకటన రావచ్చు. ఓకే, మంచి పాజిటివ్ విషయాలు అని అనుకోవచ్చు. ఇంకా క్రిస్ జాన్సన్ సార్ గారికి మరి ఓనిస్ ట్వెల్వ్లో కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి అని చెప్పాడు. ఆ ఓనిస్ ట్వెల్వ్లో మరి సార్ ముందుగా అందరికీ thanks చెప్పారు. ఆన్ ప్యాసివ్ గురించి సమాచారం ఇచ్చే అధికారిక వనరుగా ప్రస్తుత ప్లాట్ఫామ్ మన ఓఎస్ అనేది కొనసాగుతుందని చెప్పారు. ఇంకా కొన్ని ఇంటర్నేషనల్ మ్యాటర్స్ ఫైనల్ కావాల్సి ఉన్నాయని స్పష్టంగా అంగీకరించారు. అంటే ఆ ఓనిస్ ట్వెల్వ్ ఆ సమయంలో కొన్ని ఇంటర్నేషనల్గా ప్రపంచవ్యాప్తంగా కొన్ని మ్యాటర్స్ ఇంకా ఫైనల్ కావాలి అని చెప్పారంట. ఇంకా ఓనిస్ ట్వెల్వ్లో క్రిస్ గారికి బాగా నచ్చిన పాయింట్ ఏంటంటే, మన బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ డ్రీమ్ వైపు ఎలా వెళ్తామన్న వివరాలు బ్యాక్ ఆఫీస్లో పోస్టు చేయబడవు అని యాష్ గారు చెప్పారు. దీనివల్ల తనలో మిస్టరీ ఫీలింగ్ కూడా ఆతృత పెరిగిందన్నారు. అంటే అక్కడ అదే ఏదైతే ఆ వివరాలు ఇక్కడ పెట్టము అన్నారో ఓకే, అది ఎగ్జైటింగ్ అనిపించిందంట క్రిస్ జాన్సన్ సార్. కాబట్టి చివరగా క్రిస్ సారు ఒక ముఖ్యమైన మెసేజ్ ఇచ్చారు. ఏదంటే గ్రూపుల్లో విషయాలు పెట్టడం ఆపండి. అంటే చాలా గ్రూపుల్లో ఏదంటే అవి పెడతా ఉన్నారు కంపెనీ పేరుతో, కొన్ని ఆధారాలు లేని విషయాలు అవన్నీ. అలా ఊహాగానాలు లేదా అనధికారికంగా చర్చలు వద్దని చెప్పారు అందరికీ. అదేవిధంగా అధికారిక సమాచారం ఒక్కసారే చదివి వదిలేయకుండా పలుసార్లు చదవాలని, అర్థం చేసుకోవాలని, అర్థం చేసుకొని ఇంకా తెలియని వారికి వివరించాలని, క్రమంగా అధికారిక ప్లాట్ఫామ్ చెక్ చేస్తూ ఉండాలని అందరికీ గుర్తు చేశారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, క్రిస్ జాన్సన్ సార్ చెప్పినట్లు ఏదైతే మనకు బ్యాక్ ఆఫీస్ ఓఎస్లో వస్తే దాన్నే ముందుకెళ్ళే దారిగా మనం అర్థం చేసుకోవచ్చు క్లియర్గా. మరో రెండు రోజుల తర్వాత యాష్ గారి బర్త్డే రాబోతుంది కాబట్టి మరి మనం ఆయన పేరు మీద మరి టెంపుల్స్లో అలా పూజ చేయించి మరి మంచి సామాజిక కార్యక్రమాలతో ఖచ్చితంగా ఆయనకంటూ లక్ష్యంలో మనం కూడా భాగం అవ్వాలని నిజంగా తెలియజేద్దాం. ఎందుకంటే ఇన్ని అద్భుతంగా అప్డేట్లు వస్తున్నప్పుడు, ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన మన కోసం కష్టపడుతున్నందుకు ఆయన బర్త్డే రోజు కేవలం ఇలాంటి మరి మంచి విషయాల ద్వారానే, మంచి పనుల ద్వారానే మనం కృతజ్ఞతలు తెలియజేయాలని కోరుకుంటూ ఫౌండర్స్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.